హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇంట్లోనే పిల్లలకు పిజ్జా రెడీ చేస్తే ఎట్లుంటుంది చెప్పండి. అందుకే నేను ఇంట్లోనే చపాతీ ఎగ్ పిజ్జా రెడీ చేసిన అనమాట. దానికి ఏం లేదండి, బయట అయితే మనం మైదా వాడతారు కదా, మనం ఇంట్లోనైతే గోధుమ పిండితో రెడీ చేసుకోవాలన్నమాట. ఇక గోధుమ పిండిని ఈ విధంగా కలిపి మెత్తగా చేసి కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు మనకు పిజ్జాలోకి ఏమేమి కావాలో వాటన్నీ రెడీ చేసుకుందాము. ఒక ఆనియన్, ఒక టమాటా అయితే తీసుకోండి. నేను ఇప్పుడు ప్రజెంట్ చెప్పేది ఓన్లీ రెండు పిజ్జాలకు సరిపడా మాత్రమే చెప్తున్నా. ఆనియన్ ఈ విధంగా రెండు సైడ్లు కట్ చేసుకొని ఒక సైడ్ని అయితే ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే వీటిని పిజ్జా పైన పెట్టుకోవాలి కాబట్టి ఇట్లా పొడవుగా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. టమాటాస్ చూడండి, వీటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చాలా పెద్దగా కట్ చేసుకుంటే బాగోవు, ఉడకవు కూడా. అందుకని చెప్పేసి చిన్నగా కట్ చేసుకొని వాటిని అయితే పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మనము చేసే చపాతీ ఎగ్ పిజ్జా కాబట్టి మెయిన్ ఇంగ్రీడియంట్ ఎగ్ కాబట్టి రెండు పిజ్జాలకి ఎగ్ ఎగ్ అయితే తీసుకున్నానండి. దాంట్లో కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెము గరం మసాలా కూడా వేసేసుకొని మంచిగా కలిపేసి పక్కనైతే పెట్టేసుకోండి. పిజ్జా అంటే మెయిన్గా ఉండాల్సింది చీజ్ కాబట్టి నేనైతే ఒక పీస్ పిజ్జా తీసుకున్నా. దానితో మనకు రెండు పిజ్జాలు అయితే అవుతాయి అన్నమాట. అంటే ఇప్పుడు నేను ఒక ఎగ్గు, ఒకటి చిన్న చీజ్ పీస్ తీసుకున్నాను అనమాట. ఇక ఆ తర్వాత మనం ముందుగా పిసి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, దాని అయితే మంచిగా ఒక మళ్ళీ ఒకసారి పిసుక్కొని ఒక ముద్ద అయితే తీసేసుకోవాలి. తీసుకొని దాన్ని అయితే రౌండ్గా చపాతీలాగా చేసుకోవాలి. దీనికి పిండి యూజ్ చేయొద్దు, ఓన్లీ ఆయిల్ తోటే చేయాలన్నమాట. ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత మన దగ్గర కుడకలు గీరేది ఉంటుంది కదా, దాంతో కుడకలు ఎలా తురుముతామో అలాగనే చీజ్ను కూడా దానిపైన మొత్తం తురిమేసి దాన్ని అయితే ఇట్లా నాలుగు మూలలా ఫోల్డ్ చేసి స్క్వేర్ షేప్లో చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చేసేసుకొని మొత్తం నిండిన తర్వాత ఈ నాలుగు మూలలా ఫోల్డ్ చేసి దాన్ని అయితే మళ్ళీ చపాతీలాగా చేసేసుకోవాలి. కొంచెం మందంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే పిజ్జా అంటే కొంచెం మందంగానే ఉండాలి కాబట్టి మందంగానే చేసేసుకోవాలి. ఇప్పుడు పెంచును అయితే పెట్టేసుకోవాలండి. అదే చపాతీ కలవడానికి మనకు ఒకటి అది కావాలి కదా, దాన్ని అయితే పెట్టేసుకోవాలి. మేమైతే పెంచు అంటాం, మరి మీరేమంటారు నాకైతే తెలియదు. కానీ పెంచును అయితే పెట్టేసుకొని దాన్ని హీట్ కానివ్వాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న చపాతీ పైన ఫోర్క్తో ఈ విధంగా హోల్స్ చేసుకోవాలి. పిజ్జాలో వేసే ఐటమ్స్ అన్నీ మంచిగా స్ప్రెడ్ అవ్వడానికి హోల్స్ మంచిగా యూజ్ అవుతాయి. ఇక చపాతీని ఒక పక్కన కాల్చుకున్న తర్వాత రెండో వైపు టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉన్నది కదా, దాన్ని అయితే స్పూన్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అంటే ఒకవైపు కాలిన తర్వాత ఏ వైపు కాలిందో ఆ వైపే మనము ఎగ్గుది మిశ్రమం అయితే పోసేసుకోవాలి. చూడండి, ఇగో ఈ విధంగా పోసిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఆ ఇప్పుడు వెనక సైడ్ కాలుతుంది, మనం ఆమ్లెట్ వేసిన సైడ్ ఇప్పుడు కాల్చుకోవాలన్నమాట. ఆ విధంగా కాల్చుకున్న తర్వాత ఆమ్లెట్ ఎటు సైడ్ వేసినామో అటు సైడ్ టర్న్ చేసి మనము కెచప్పు ఉంటే కెచప్పు, లేదు అంటే సాస్ అయినా పర్వాలేదు, దానిపైన రుద్దేసి ఇంతకుముందు కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో ఉన్నాయి కదా, అవి కూడా పెట్టుకోవాలి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికము, కార్న్ ఉంటే కార్న్, ఇంకా ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ పెట్టేసి దానిపైన ఇంతకుముందు మనం తురుముకున్నాం కదా చీజు, అలాగనే మళ్ళీ ఇంకొంచెం కూడా చీజు తురుముకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి కాసేపు వేడిపైన ఉడకనివ్వాలన్నమాట. ఆ పెంచి ఉన్న హీటుకి చీజ్ మొత్తం మెల్ట్ అయిపోయి చూడు ఈ విధంగా మంచిగా బబ్లీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దాన్ని ఒక సర్వింగ్లోకి తీసుకొని నాలుగు మూలల పిజ్జా లాగా కట్ చేసుకోవాలి. చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలకు ఇంట్లోనే హెల్తీగా చేసేసుకోవచ్చు. మీ దగ్గర వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటే పిల్లలకు కూడా మంచి ఫుడ్ అందుతుంది. దీన్ని కెచప్తో పిల్లలకి ఇస్తే చాలా మంచిగా తింటారు అన్నట్టు. వీడియో నచ్చుతుందా? మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటాను. Thank you for watching. Bye.